అధికారుల తప్పులకు కాళేశ్వరం ఓ ఉదాహరణ, ఇంజనీర్లకు ఓ ప్రాజెక్టు ఓ స్టడీ సబ్జెక్ట్. ఇంజనీర్లకు ఈ ప్రాజెక్ట్ ఓ స్టడీ సబ్జెక్ట్ అందే కాళేశ్వరాన్ని ఒక స్టడీ సబ్జెక్ట్గా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. ఏ విధంగా కట్టొద్దు, ఏ విధంగా మనం రూల్స్ పాటించాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో ఇగో ఇంజనీర్లు మీరు అందరు పోయి గిడ చూడురి, అట్లా కట్టొద్దు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు. ఒకప్పుడు డిస్కవరీలో వచ్చి కవరేజ్ చేసినటువంటి కాళేశ్వరాన్ని ఆ వీడియోని డిలీట్ చేసినారు. ఇది ఆ ఛానల్లోకి వెళ్ళి అరే ఏం ప్రాజెక్ట్ రా భయ్, బేకారు ఉందని చెప్పి ఫస్ట్ ఏమో కేసీఆర్ దాని విలువలను ఏదో మొత్తం టాప్ రేట్లో పెంచి పడేసిండు. కానీ తర్వాత దాన్ని నాసిరకమైన తెలిసినాక దాన్ని డిస్కవరీలోకి వెళ్ళి ఆ వీడియోని డిలీట్ చేసేసారు. అట్లుంది మన కేసీఆర్ కాక ఉద్దారకం. ఇంజనీర్లకు ఈ ప్రాజెక్టు ఒక స్టడీ సబ్జెక్ట్. తప్పుడు నిర్ణయాల వల్లే ప్రాజెక్టు కూలింది. దానికి ఎవరిని బాధ్యులను చేయాలి? అధికారులనా, రాజకీయ నాయకులనా? నేతల తప్పుడు నిర్ణయాలను అధికారులు ప్రశ్నించాలి. ఏ వృత్తిలోనైనా అధికారులు ఏడ ప్రశ్నిస్తారు? నేతలు అధికారులను ప్రశ్నిస్తారా? ఈనాడు అధికారులు నేతలను ప్రశ్నించేటటువంటి ప్రసక్తే లేదు అసలు. ఎందుకంటే నాయకులు చెప్పింది లేదంటే పదవిలోకి వెళ్ళి తొలగిస్తారు. ఏ వృత్తిలోనైనా క్షేత్రస్థాయిలో అనుభవం ఉన్న వాళ్ళే రాణిస్తారు. ఇంజనీర్లంతా క్షేత్రస్థాయిలో పర్యటించాల్సిందే. సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. ఏఈలకు నియామక పత్రాలు అందజేత ఉన్నతాధికారులు చెప్పారని నాణ్యత, నిబద్ధత విషయంలో ఎప్పుడూ రాజీ పడొద్దని సూచించారు. ఖచ్చితంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు, బోకర్గాళ్ళు, వాళ్ళు టెండర్లు నాసిరకంగా వాడాలి అని ఇంజనీర్లకు చెప్పినా ఖచ్చితంగా మీరు ఆ విధంగా పాటించొద్దు. నాణ్యత ప్రమాణాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే స్టాండప్ని మనం బిల్డప్ చేసుకోగలుగుతాం. క్వాలిటీని మెయింటైన్ చేసినప్పుడే మనకి ఈనాడు ప్రజా నష్టం జరగకుండా, రైతులు నష్టపోకుండా మంచి <clears throat> రిజర్వాయర్లని, మంచి ఆనకట్టలను నిర్మించి మంచి పేరు ప్రతిష్టలు తెలంగాణ రాష్ట్రానికి అందించాలి ఇంజనీర్లు అని చెప్పేసి కోరుతున్నాం.